Hi friends, welcome back to Ojasvi creations. Friends, ఈ వీడియోలో మనం ట్రెండింగ్లో ఉన్న ఈ మోడల్ నెక్ షేప్ యొక్క కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అనేది ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం. నేను ఈచ్ అండ్ ఎవ్రీ స్టెప్ చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశానండి. వీడియోని లాస్ట్ వరకు చూడండి, మీరు కూడా చాలా ఈజీగా ఈ మోడల్ నెక్ షేప్ యొక్క కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అనేది చేసుకోగలుగుతారు. నేను ఇక్కడ డ్రెస్కి పెట్టుకున్నానండి. సేమ్ ఇదే విధంగా మీరు కావాలి అనుకుంటే బ్లౌజ్కి కూడా పెట్టుకోవచ్చు. సేమ్ ప్రాసెస్ అంతా ఒకే విధంగా ఉంటుంది. మనం నెక్ డిజైన్స్ని క్యాన్వాస్ పేపర్ మీద కట్ చేసుకోవాలి. ముందుగా మనం ఫ్రంట్ నెక్ డిజైన్ని కట్ చేసుకుందాం. ఇక్కడ నేను ఫ్రంట్ నెక్ డిజైన్ని కట్ చేసుకోవడం కోసం ఒక స్మాల్ పీస్ ఆఫ్ క్యాన్వాస్ పేపర్ని కట్ చేసుకుని తీసుకున్నాను. ఇది మన క్యాన్వాస్ పేపర్ యొక్క లెంత్, ఇది మన క్యాన్వాస్ పేపర్ యొక్క విత్. క్యాన్వాస్ పేపర్ యొక్క లెంత్ ఇక్కడ నేను సెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకున్నాను. మనం లెంత్ సెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకోవాలని మీకు ఏ విధంగా తెలుస్తుంది అంటే, మీరు నెక్ లెంత్ ఎంత పెట్టుకుందాం అనుకుంటున్నారు, సిక్స్ ఇంచెసా, ఫైవ్ ఇంచెసా, సెవెన్ ఇంచెసా, అది మీ చాయిస్. ఎన్ని ఇంచెస్ మీరు నెక్ లెంత్ పెట్టుకుందాం అనుకుంటున్నారో దానికి one and half inch extra add చేసి తీసుకోండి. అంటే ఇక్కడ నేను సిక్స్ ఇంచెస్ నెక్ లెంత్ పెట్టుకుంటున్నాను, దానికి one and half inch add చేసి seven and half inches length తీసుకున్నాను అనమాట. అదేవిధంగా క్యాన్వాస్ పేపర్ యొక్క విత్ ఎయిట్ ఇంచెస్ తీసుకుంటున్నాను. ఎయిట్ ఇంచెస్ ఎందుకు తీసుకున్నాం అంటే మీరు నెక్ విత్ ఎంత పెట్టుకుంటున్నారో చూసుకోండి. నేను త్రీ ఇంచెస్ నెక్ విత్ పెడుతున్నాను. వన్ సైడ్ త్రీ, ఇంకొక సైడ్ త్రీ, మొత్తం కలిపితే సిక్స్ ఇంచెస్ కదా. ఆ సిక్స్ ఇంచెస్ నెక్ విత్కి టూ ఇంచెస్ ఎక్స్ట్రా యాడ్ చేసి తీసుకోవాలి విత్ కోసం. ఈ విధంగా మనం క్యాన్వాస్ పేపర్ యొక్క లెంత్, క్యాన్వాస్ పేపర్ యొక్క విత్ అనేది మీరు పెట్టుకుంటున్న లెంత్ విత్ మీద డిపెండ్ చేసుకుని కట్ చేసుకుని తీసుకోవాలి. ఇప్పుడు మనం ఈ క్యాన్వాస్ పేపర్ని సెంటర్లో ఫోల్డ్ చేసుకుని పెట్టుకోవాలి. ఈ విధంగా సెంటర్లో ఫోల్డ్ చేసుకున్నాం కదా, ఇది మనకి ఫోల్డెడ్ సైడ్, ఇది మనకి ఓపెన్ సైడ్. ఈ ఫోల్డెడ్ సైడ్ ఎప్పుడు మన వైపు ఉండే విధంగా పెట్టుకుని మనం మార్కింగ్ అనేది చేసుకోవాలి. ముందుగా మనం ఈ టాప్ పార్ట్లో ఒక హాఫ్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకుని ఒక లైన్ని డ్రా చేసుకోవాలి షోల్డర్ మార్జిన్ కోసం. షోల్డర్ మార్జిన్ అనేది మనం ఇప్పుడు స్టిచ్ చేసుకుంటున్న గార్మెంట్కి కూడా తీసుకున్నాం కదా, సో క్యాన్వాస్ పేపర్కి కూడా తీసుకోవాలి. పైన ఈ విధంగా టాప్ పార్ట్లో హాఫ్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకోవాలి. చేసుకుని ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనం నెక్ విత్ కోసం త్రీ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. నెక్ విత్ కోసం త్రీ ఇంచెస్ దగ్గర మార్క్ చేస్తున్నాను. ఫ్రంట్ నెక్ లెంత్ కోసం సిక్స్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇక్కడ లెంత్ని మార్క్ చేసుకునేటప్పుడు ఈ పైన ఈ హాఫ్ ఇంచ్ని లీవ్ చేసుకుని దాని కింద నుంచి టేప్ని పెట్టుకుని సిక్స్ ఇంచెస్ దగ్గర లెంత్ కోసం మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు పైన మనం ఇక్కడ త్రీ ఇంచెస్ నెక్ విత్ దగ్గర మార్క్ చేసుకున్నాం కదా, కిందన కూడా మీకు కావాలి, నాకు నెక్ వైల్డ్గా కావాలి అంటే త్రీ ఇంచెస్ పెట్టుకోవచ్చు. లేదు నాకు కొంచెం వైల్డ్నెస్ వద్దు అనుకుంటే మీరు ఇక్కడ తగ్గించుకోవచ్చు. ఇక్కడ నేను కిందన టూ అండ్ హాఫ్ ఇంచెస్ పెట్టుకుంటున్నాను. ఈ విధంగా టూ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. చేసుకుని ఇక్కడ మనం ఒక బాక్స్ షేప్ని డ్రా చేసుకోవాలి.
ఇప్పుడు మనం ఈ కార్నర్ నుంచి పైకి వన్ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా వన్ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకుని ఈ పాయింట్ నుంచి ఈ కార్నర్కి కలుపుతూ ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. ఈ విధంగా ఈ లైన్ డ్రా చేసుకున్నాం కదా, ఈ లైన్ మీద మనం కట్ వర్క్ షేప్ని డ్రా చేసుకోవాలి. ఆ కట్ వర్క్ షేప్ని డ్రా చేసుకోవడం కోసం ఆల్రెడీ నేను ఒక కట్ వర్క్ షేప్ని కట్ చేసి పెట్టాను అనమాట. ఎంత లెంత్ ఎంత విత్ తీసుకున్నాను అనేది కూడా నేను మీకు ఆ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను. ఈ విధంగా ఒక కట్ వర్క్ షేప్ ఉంటే దాన్ని మీరు ఈ లైన్ మీద ఈ విధంగా పెట్టుకోవాలి. మీ దగ్గర ఈ కట్ వర్క్ షేప్ లేదు అనుకుంటే బాటిల్ క్యాప్ కానీ ఏదైనా మీ దగ్గర ఉన్నవి యూస్ చేసుకుని ఈ విధంగా ఇక్కడ పెట్టేసుకుని కట్ వర్క్ షేప్ని డ్రా చేసేసుకోవచ్చు. ఈ లైన్ మీదే షేప్ని ఈ విధంగా పెట్టుకున్నాను, పెట్టుకుని డ్రా చేసుకుంటున్నాను. ఇక్కడ కరెక్ట్గా చిన్న కట్ వర్క్ షేప్ బయటకు వెళ్ళిందని ఈ లైన్ని నేను కొంచెం ఇలా డ్రా చేసుకున్నానండి, అంతే. ఇక్కడ ఇంకేం లేదు. నాకు టూ కట్ వర్క్స్ వచ్చాయన్నమాట. ఇక్కడ ఈ విధంగా కట్ వర్క్ షేప్ని డ్రా చేసుకున్న తర్వాత ఇక్కడ మనం మార్జిన్ అనేది తీసుకోవాలి. మార్జిన్ని వన్ ఇంచ్ మార్క్ చేసుకుంటాం. మార్క్ చేసుకునేటప్పుడు ఇక్కడ మనం ఈ లైన్ డ్రా చేసుకున్నాం కదా, ఆ లైన్ మీద టేప్ని పెట్టుకుని వన్ ఇంచ్ మార్జిన్ అనేది తీసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం మార్క్ చేసుకున్న లైన్స్ మీద కట్ చేసుకోవాలి. ఇక్కడ కట్ చేసుకునేటప్పుడు ఇక్కడ నుంచి ఇలా స్టార్ట్ చేసి ఈ విధంగా కట్ చేసుకుని ఈ కట్ వర్క్ షేప్ మీద కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు మనం సెంటర్లో చిన్న కట్ అనేది పెట్టుకోవాలి. ఇప్పుడు మనం నెక్ షేప్ని ఓపెన్ చేసుకుంటే మనకి షేప్ అనేది ఈ విధంగా వస్తుంది.
నెక్ షేప్ కటింగ్ అనేది కంప్లీట్ అయింది. ఇప్పుడు మనం స్టిచ్చింగ్ చేసుకుందాం. ఇక్కడ నేను లైనింగ్ ఫ్యాబ్రిక్, మెయిన్ ఫ్యాబ్రిక్ రెండింటిని కట్ చేసుకుని తీసుకున్నాను. మెయిన్ ఫ్యాబ్రిక్ మీద మీకు ఏమైనా ఈ విధంగా బుటీస్ వస్తే అవి షేప్ అనేది ఏ విధంగా ఉండాలి అనేది మీరు చూసుకుని పెట్టుకోండి. పెట్టుకుని ఇప్పుడు మనం లైనింగ్ ఫ్యాబ్రిక్ మీద ఆల్రెడీ మనం క్యాన్వాస్ పేపర్ మీద నెక్ షేప్ని కట్ చేసుకున్నాం కదా, ఆ క్యాన్వాస్ పేపర్కి మనం మిడిల్లో కట్ పెట్టుకున్నాం. అండ్ ఇక్కడ లైనింగ్ ఫ్యాబ్రిక్ కూడా మిడిల్లో కట్ పెట్టుకున్నాను. ఆ రెండు ఈక్వల్గా ఒకదాని మీద ఒకటి వచ్చే విధంగా పెట్టుకోవాలి. అప్పుడే మనకి నెక్ షేప్ అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట మిడిల్లో. సో ఈ విధంగా పెట్టుకున్న తర్వాత ఒక్కసారి మనం ఇప్పుడు క్యాన్వాస్ పేపర్ మీద ఐరన్ చేసుకోవాలి. ఐరన్ చేసుకుంటే క్యాన్వాస్ పేపర్ అనేది లైనింగ్ ఫ్యాబ్రిక్కి మనకి స్టిక్ అయిపోతుంది. ఇక్కడ నేను ఐరన్ చేసుకున్నాను కదా, చూడండి ఇక్కడ మనకి లైనింగ్ ఫ్యాబ్రిక్కి క్యాన్వాస్ పేపర్ అనేది స్టిక్ అయిపోయింది. ఇప్పుడు మనం నెక్ షేప్ ఏ విధంగా అయితే కట్ చేసుకున్నామో సేమ్ అదే విధంగా ఆ లైన్ మీద మనం స్టిచ్ చేసుకొని ఆ పైన ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ని కట్ చేసేసుకొని బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకుంటాము. ఇప్పుడు స్టిచ్ చేసి చూపిస్తాను.
ఇక్కడ మనం స్టిచ్ చేసుకునేటప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ లైనింగ్ ఫ్యాబ్రిక్ జరిగిపోకుండా కావాలి అంటే మిడిల్లో పిన్స్ కూడా పెట్టుకోండి. పెట్టుకొని మన నెక్ షేప్ ఏ విధంగా అయితే డ్రా చేసుకున్నామో క్యాన్వాస్ పేపర్ మీద సేమ్ ఆ షేప్ మీదే మనం స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ స్టిచ్ చేసుకునేటప్పుడు మిడిల్లో కట్ వర్క్ షేప్ వచ్చింది కదా, అక్కడ కొంచెం స్లోగా షేప్ ఏ విధంగా అయితే ఉందో ఆ విధంగానే కర్వ్స్ని తిప్పుతూ స్టిచ్ చేసుకోండి. అప్పుడే మనకి బ్యాక్ సైడ్కి టర్న్ చేసినప్పుడు ఆ కట్ వర్క్ షేప్ అనేది నీట్గా కనిపిస్తుంది అనమాట. కొంచెం స్లోగానే స్టిచ్ చేసుకోండి. అక్కడ కట్ వర్క్ షేప్ కదా, షేప్ తిరగాలి నీట్గా, ఫాస్ట్గా కాకుండా కొంచెం స్లోగానే మనం షేప్ ఏ విధంగా డ్రా చేసుకున్నామో దాని మీదే స్టిచ్ చేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఈ విధంగా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం అక్కడ ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ ఉంది కదా, దాన్ని మొత్తం మరీ దగ్గరగా కాకుండా ఒక పావు ఇంచు గ్యాప్ అయినా ఉంచుకొని కట్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఎందుకు గ్యాప్ ఉంచుకోవాలంటే అక్కడ మనం కట్స్ పెట్టుకుంటాం. చూసారా, నేను ఇక్కడ కట్స్ పెడుతున్నాను నెక్ చుట్టూ. ఈ విధంగా చిన్న చిన్న కట్స్ పెట్టుకుని మనం బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకుంటాం. ఈ విధంగా చిన్న చిన్న కట్స్ పెట్టుకోవడం వలన ఏమవుతుంది అంటే మనకి బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకునేటప్పుడు నెక్ షేప్ అనేది పర్ఫెక్ట్గా తిరుగుతుంది. ఇప్పుడు నేను టర్న్ చేస్తున్నాను చూడండి. ఈ విధంగా బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకుని అక్కడ కట్ వర్క్ ఉంది కదా, కొంచెం మనం అడ్జస్ట్ చేసుకోవాలి క్లాత్ని. చూస్తున్నారు కదా, నేను లోపల నుంచి ఫింగర్ పెట్టి కొంచెం అడ్జస్ట్ చేసి నీట్గా షేప్ని తిప్పుకున్నాను అనమాట. ఈ విధంగా అడ్జస్ట్ చేసుకుని ఇప్పుడు మనం పైన ఒక్కసారి ఐరన్ చేసుకోవాలి. ఐరన్ చేసుకుంటే మనకి షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. నేను ఐరన్ చేసి తీసుకొస్తాను. ఇక్కడ నేను నీట్గా మొత్తం బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకుని ఆ కర్వ్ షేప్స్ కూడా నేను నీట్గా అడ్జస్ట్ చేసుకుని ఐరన్ అనేది చేసుకున్నాను. చూసారా, మొత్తం ఐరన్ చేసుకుంటే మనకి ఈ విధంగా వచ్చింది. ఇప్పుడు అక్కడ మెయిన్ ఫ్యాబ్రిక్ చుట్టూ ఎక్స్ట్రా ఉంది కదా, దాన్ని కట్ చేసేసుకోవాలి. ఓన్లీ లైనింగ్ ఫ్యాబ్రిక్ ఎంత ఉందో మనకు అంతే కదా కావాలి. సో ఆ ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ అంతా కట్ చేసేస్తున్నాను అనమాట. ఈ విధంగా మొత్తం కట్ చేసేసుకోవాలి. చూసారా, ఇక్కడ మొత్తం సైడ్స్ని కట్ చేసేసాను. చూడండి, మన ఫ్రంట్ సైడ్ అనేది ఈ విధంగా వచ్చింది. ఇప్పుడు మనం నెక్ దగ్గర బార్డర్స్ని జాయిన్ చేసుకోవాలి కదా, దానికోసం ఇక్కడ నాకు శారీలో ఇచ్చిన బార్డర్నే యూస్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ ఈ బార్డర్ యొక్క విత్ అనేది మీ చాయిస్, మీరు కొంచెం సన్నగా తీసుకోవచ్చు, కొంచెం లావుగా తీసుకోవచ్చు. నాకు ఇక్కడ కొంచెం బార్డర్ యొక్క విత్ ఎక్కువ అనిపించింది. సో నేను ఏం చేశానంటే ఆ కార్నర్స్లో ఒక హాఫ్ హాఫ్ ఇంచు ఫోల్డ్ చేసేస్తున్నాను లోపలికి. చేసేసి నెక్ షేప్ మీద ఈ విధంగా పెట్టుకోవాలన్నమాట. ముందు ఆ పైన స్ట్రైట్గా ఉంది కదా కట్ వర్క్ షేప్ వచ్చే వరకు అక్కడ అలానే స్టిచ్ చేసుకుంటాం. ఆ కిందన కొంచెం తిప్పుతామన్నమాట. అది ఏ విధంగా అనేది మీకు ఇప్పుడు స్టిచ్ చేసి చూపిస్తాను.
ఇక్కడ నేను బార్డర్కి లోపల ఒక హాఫ్ హాఫ్ ఇంచు ఫోల్డ్ చేసుకుంటానని చెప్పాను కదా, చేసుకుని ఐరన్ చేసుకున్నాను అనమాట. చూసారా, ఐరన్ చేసుకుంటే ఈ విధంగా మనకి అంటుకుపోతుంది, స్టిచ్ చేయవలసిన అవసరం లేదు. నేను టూ సైడ్స్ ఈ విధంగా ఫోల్డ్ చేసుకుని ఐరన్ చేసుకుని తెచ్చుకున్నాను. ఇప్పుడు మనం ఈ బార్డర్ని ముందుగా ఇక్కడ ఫస్ట్ మనం స్ట్రైట్గా లైన్ కనిపిస్తుంది చూసారా, ఆ లైన్ మీద వచ్చే విధంగా పెట్టుకోండి. పెట్టుకొని ఆ కట్ వర్క్ షేప్ అక్కడ వరకే ముందు స్టిచ్ చేసుకోవాలి.
ఇక్కడ నేను స్టిచ్ చేస్తున్నాను చూడండి. ముందు ఆ కట్ వర్క్ తిరిగిన ఆ షేప్ లైన్ వరకు ఉంది కదా, అక్కడ వరకు స్టిచ్ చేసుకున్నాను. ఈ విధంగా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఆ బార్డర్ని కొంచెం ఈ విధంగా క్రాస్గా పెట్టండి, అంతే, ఎక్కువ కాదు. అక్కడ మీకు ప్రిన్సెస్ కట్ షేప్ కనిపిస్తుంది చూడండి, అక్కడ వరకు పెట్టి స్టిచ్ చేసుకోవాలి అంతే. ఈ విధంగా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇటువైపు కూడా బార్డర్కి కార్నర్లో స్టిచ్ అనేది చేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్ చేసుకున్న తర్వాత ఆ కార్నర్లో ఎక్స్ట్రా ఉంది కదా, ఆ ఫ్యాబ్రిక్ని కట్ చేసేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ప్రిన్సెస్ కట్ షేప్ ఉంది కదా, మనం దాన్ని జాయిన్ చేసుకుంటాం అన్నమాట. అందరికీ తెలుసు కదా మనం ప్రిన్సెస్ కట్ షేప్ని ఏ విధంగా జాయిన్ చేసుకుంటామో పీసెస్ని సేమ్ అదే విధంగా ఇక్కడ నేను పెట్టుకొని స్టిచ్ చేసేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా వీడియోలో చూపిస్తున్నట్టు ఆ ప్రిన్సెస్ కట్ షేప్ పీస్ ఉంది కదా, దాన్ని జాయిన్ చేస్తున్నాను అంతే. ఈ విధంగా స్టిచ్ చేసేసుకోవాలి. చూడండి నేను స్టిచ్ చేసేసాను. ఈ విధంగా వచ్చింది మనకి ఫ్రంట్ పార్ట్. చూసారా, బార్డర్ అనేది కూడా మనకి అక్కడ లోపలికి వెళ్ళిపోతుంది, ఏమీ కనిపించదు అనమాట. సేమ్ అదే విధంగా ఇంకొక సైడ్ కూడా మనం బార్డర్ని స్టిచ్ చేసుకోవాలన్నమాట. స్టిచ్ చేసుకొని ఇంకొక side princess cut shape piece ఉంటుంది కదా మన దగ్గర, దానిని కూడా జాయిన్ చేసేసుకుంటే మనకి నెక్ ఫినిషింగ్ అనేది అయిపోతుంది. ఇక్కడ నేను టూ సైడ్స్ ఆ బార్డర్ని స్టిచ్ చేసుకున్నాను అండ్ ఆ ప్రిన్సెస్ కట్ షేప్ పీస్ని కూడా స్టిచ్ చేసేసుకున్నాను. చూడండి మనకి ఈ విధంగా వస్తుందన్నమాట. అండ్ ఆ బార్డర్ దగ్గర కూడా స్టిచెస్ ఏవి బయటకు కనిపించవు, మనకి లోపలికి వెళ్ళిపోతాయి అన్నమాట. అండ్ అంతేకాదు మీకు బ్యాక్ సైడ్ కూడా చూపిస్తున్నాను చూడండి. బ్యాక్ సైడ్లో నేను అక్కడ ప్రిన్సెస్ కట్ షేప్ దగ్గర ఓవర్లాక్ కూడా చేసుకున్నాను, నీట్ ఫినిషింగ్ అనేది వస్తుంది. అండ్ ఒక్కసారి దీని మీద మీరు ఐరన్ చేసుకున్నారనుకోండి, షేప్ అనేది మనకి ఇంకా నీట్గా కనిపిస్తుంది. నేను ఐరన్ కూడా చేసాను, చూపిస్తాను చూడండి. చూసారా మనకి షేప్ అనేది ఏ విధంగా కనిపించిందో. ఈ విధంగా చాలా ఈజీగా ఈ మోడల్ నెక్ షేప్ యొక్క కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. Thank you so much for watching this video.